కరెంటు మళ్ళా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇవ్వకపోతే రైతుల పక్షాన్ని నిలబడతాం, తప్పకుండా రోడ్డెక్కుతాం. పదేళ్ళు రోడ్డెక్కే పరిస్థితి కనవల్లే, పదేళ్ళు అసలు మేము రోడ్డెక్కే పరిస్థితి, రైతులు రోడ్డెక్కే పరిస్థితి కనవల్లే. పది సంవత్సరాలు గౌరవ కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు కష్టం రాలే, రైతు రోడ్డెక్కే పరిస్థితి కనవల్లే. కానీ ఇది రెండేళ్ళు కూడా కాలేదు, రైతు రోడ్డెక్తనే ఉన్నాడు, నిరుద్యోగులు రోడ్డెక్తనే ఉన్నారు. ఈ కొన్ని రోజులైతే ఉద్యోగస్తులు కూడా రోడ్డెక్కుతారు. మా అక్క ఆశా వర్కర్లు రోడ్డెక్కిండ్రు, మా అంగన్వాడీ టీచర్లు రోడ్డెక్కిండ్రు, ఎక్కడోళ్ళు అక్కడ మా రిటైర్డ్ ఎంప్లాయీస్ రోడ్డెక్కిండ్రు. అందరు కూడా ఎక్కడ కూడా మరి సంతృప్తి అనే లేదు, అన్ని అసంతృప్తి జ్వాలలే వెలువడతా ఉన్నాయి. ఎక్కడ కూడా ఎవరిని కూడా ఆదుకున్న పాపన పోలే, అన్ని రంగాల వారికి అన్ని విధాల కష్టాలు పెట్టేదే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము. అతనికి మరి ఏలడం వస్తలేదా, అవగాహన లేదా, లేకపోతే ఇచ్చిన హామీలు మోపడంతే తల మోపడే అన్ని మభ్యపెట్టి ఆ అధికారంలోకి వచ్చి అన్ని కూడా మర్చిపోయే పరిస్థితి కనబడతా ఉంది. ఏ హామీని కూడా చక్కగా నెరవేర్చలేని ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టాల్సిన అవసరం ఉందిగా భావిస్తూ, మరి ఒక్కటే మాట, మనం ఒకరోజు మనం ప్రతి ఒక్కరు కూడా డిమాండ్ చేస్తూ, నష్టపరిహారం డిమాండ్ చేస్తూ మరి పోస్టల్ కార్డు రాయాలి. అంతేకాదు మంచినీళ్ళ గోస వస్తుంది. ఈ మూడు నెలలు ఏదో దడుపుతారు కావచ్చు, ఈ మూడు నెలలు ఆనంగా ఈనంగా ఇస్తారు కావచ్చు, కానీ మూడు నెలల తర్వాత రెండేళ్లు సింగూరు రిపేర్ అయితే ఆ రెండేళ్లు మన పరిస్థితి ఏంది? మళ్ళా బోర్ల మీద బతికే పరిస్థితి, మళ్ళా బోరు బావులు తవ్వుకునే పరిస్థితి. ఇప్పటి వరకు బోర్లు తవ్వాల్సిన పరిస్థితి ఏర్పడలే, కానీ కాలువ పొంట ఉన్న రైతులు కూడా ఇబ్బంది పడే పరిస్థితి. మంచినీళ్ళ గోసొస్తుంది, జీవాలకు తాగడానికి గోసొస్తుంది. ఇప్పుడు మనకు పరిస్థితి అర్థం కావాలంటే రెండేళ్లు తర్వాత మనము అగమ్య గోచరంగా తయారయ్యే పరిస్థితి వస్తుంది. ఇప్పటి వరకు ఒక రివ్యూ పెట్టలే ముఖ్యమంత్రి అయితే. మరి సింగూరు నీళ్ళు ఇస్తలేము, ఇరిగేషన్ మంత్రినైనా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, సింగూరు నీళ్లు రైతులకు ఇవ్వకపోతే ఆ సింగూరు నీళ్ళ ద్వారా మంచినీళ్ళకు ఆధారపడ్డ జిల్లాలు కావచ్చు, అక్కడ పంట నష్టపోయే జిల్లాలు కావచ్చు, వాటి మీద అవగాహన ఉందా మీకు? ఒక రివ్యూ పెట్టిండ్రా? ఒక రివ్యూ పెట్టి ఆలోచన చేసిండ్రా? ఆల్టర్నేట్ ఏందనేది ఆలోచన చేసిండ్రా? అసలు మీకు మీ దాకా వస్తున్నాయి ఈ విషయాలు? ఇక్కడున్న ఎమ్మెల్యే అక్కడ చెప్పడాయా, అక్కడ ఉన్న వాళ్ళకి అవగాహన లేదా? ఏం చేయమంటారు ఇక? గతంలో గతంలో కాంగ్రెస్ టీడీపీ పరిపాలించినప్పుడన్నా ఇంత నీళ్ల కోసం ఆడుకోవడానికి ఇరిగేషన్ మంత్రి దగ్గర కన్నా పోదురు. ఇప్పుడు మంత్రి దగ్గర కూడా పోయే పరిస్థితి కనబడలేని పరిస్థితి వచ్చింది. అంత దౌర్భాగ్య స్థితిలో ఈ మెదక్ నియోజకవర్గం, మెదక్ జిల్లాలు అన్ని కూడా ఇబ్బంది పడే పరిస్థితిని మరి ఇక్కడ ఉన్న పాలకులు తీసుకురావడం జరిగింది. కాబట్టి నేను అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాం, ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు. పరిస్థితి వస్తుంది, ఈడి దాకా కూడా రావు. ఈ మొన్న ఇప్పుడు ఇచ్చిపెట్టే నీళ్ళు కూడా రాని పరిస్థితి వస్తుంది. అక్కడ రిపేర్ చేయాలి. ఇది వరకు పోతే ఎవ్వరు పట్టించుకున్న పాపాన పోలేదు. అక్కడ గెలిచిన సర్పంచ్లను కావచ్చు, ఇక్కడ ఏదా మన తిమ్మనగర్లో గెలిచిన సర్పంచ్లను పిలుచుకుంటే కండువాలు కప్పుతుండ్రు కదా, మరి వాళ్ళ కాంగ్రెస్ పార్టీలో చేరిండ్రు కదా, వాళ్ళకన్నా పని చేసి పెట్టుండ్రి, వాళ్ళ ఊరికన్నా పని చేసి పెట్టుండ్రి. వాళ్ళ ఊర్లో నీళ్ళు రాని పరిస్థితి, రైతులకు అందని పరిస్థితి కనబడతా ఉంది. మరి గక్కనన్నా వాళ్ళ ఊరి సర్పంచ్ని జాయిన్ చేసుకున్నందుకన్నా మరి అక్కడ నీళ్ళు ఇయ్యాలి కదా రైతులకు. రెండు వేల ఎకరాల పంట నష్టపోతుంది, డక్టు కొట్టుకపోయింది, అక్కడ దోణి కొట్టుకపోయింది, ఆ దోణి రిపేర్ చేయాలి, రెండేళ్ళు పడుతుంది. ఆడ కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను వాళ్ళకు కూడా పంట నష్ట పరిహారం ఇవ్వాలని. ఏమో పోలీసు వాళ్ళు అటు ఇటు తిరుగుతుండ్రు, ఇంటెలిజెన్స్ వాళ్ళు వచ్చి ఫోటో తీసుకుపోయిండ్రు ఇప్పటికే. ఏం చెప్తుండ్రు వీళ్ళు, ఏం చేస్తుండ్రు అని ఏం చెప్తున్నాం, బరాబర్ అడుగుతున్నాం. బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరం కూడా పోస్ట్ కార్డ్ రాస్తాం. ముఖ్యమంత్రికి ఈ విషయం తెలియదు కావచ్చు, తెలిసేటట్టు చేస్తాం. ఏమనుకుంటుండ్రు, నీళ్ళు ఇయ్యరా, రైతుల గోస పెట్టుకుంటారా, రైతులకు కన్నీళ్లు పెట్టిస్తారా? ఎందుకు రాజ్యం ఏలుతున్నారు? రాజ్యం గురించి తెలియనోళ్ళు, రాష్ట్రం గురించి తెలియనోళ్ళు, రాష్ట్రం మీద అవగాహన లేనోళ్ళు, మెదక్ మీద అవగాహన లేనోళ్ళు, మెదక్ నీళ్ల గురించి తెలియనోళ్ళు, మెదక్ రైతుల కష్టాల గురించి తెలియనోళ్ళు రాజ్యం ఎందుకు వెళ్తుండ్రా మీరు? ఇన్ని కష్టాలు ఒక్కొక్కరు, కరెంటు రాక, యూరియా దొరకక, అక్కడ ఇసుక దందాలు అయితే వేసుకుంటారు కదా, రాత్రి రాత్రి టిప్పర్లు కొట్టుకుంటా ఇసుక ఇటాచీలు తెచ్చిపెట్టి ఇసుక ఖాళీ చేస్తున్నారు. ఇసుక ఖాళీ అయితే కూడా నీళ్లు నిలువై, నీళ్లు రావు రైతులకు. అంటే రైతులకు ఇన్ని కష్టాలు పడి ఓ దిక్కు రుణమాఫీ పూర్తి కాలేదు. మహాలక్ష్మి స్కీమ్ మా అక్క చెల్లెలకు ఇరవై ఐదు వందలు ఇయ్యాల్సిన మహాలక్ష్మి స్కీమ్ ఇప్పటి వరకు ఇయ్యలే. మా పెద్ద మనుషులకు రెండు వేలు ఇస్తా అని చెప్పి, నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు గదే రెండు వేలతో బతుకుతున్నారు. ఆరు గ్యారంటీలు అమలయ్యే పరిస్థితి కనబడతలేదు. మా ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, స్కూటీలు ఇదివరకు లేవు. మా నిరుద్యోగులు ధర్నా చేస్తే లాఠీ చార్జ్ చేస్తున్నారు. మీరే కదా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తాం, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, ఏడాదికో జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ఏది మీ క్యాలెండరు? ఏవి మీ ఉద్యోగాలు? ఉద్యోగాల ఉద్యోగాలు అడిగితే లాఠీ చార్జ్ చేస్తున్నారు, పోలీసు వాళ్ళతో కొట్టిస్తున్నారు. ఇదేనా మీరు చేసే రాజ్యం? ఇదేనా మీరు ఏలే రాజ్యం? యత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే సింగూరు నీళ్లు గణపురం ఆనకట్టుకు రావాలి, నిజాం సాగర్కు పోవాలి, ఆ జీవో ఉంది. గతంలో కేసీఆర్ గారు ఇచ్చిండ్రు, అట్లనే ఇస్తారు కావచ్చు అనుకున్నాం. రెండు సంవత్సరాల క్రితం ఏదైతే సింగూరు డ్యామ్ సేఫ్టీ వాళ్ళు వచ్చి చూసినప్పుడు చిన్న రిపేరు, ఆ రిపేరు రెండేళ్ల కిందనే వేస్తే గోడతో పోయేది, ఇప్పుడు గొడ్డల దాకా వచ్చింది. ఆ రిపేర్ పెద్దగా అయింది. ఆ పెద్దగైన రిపేర్ చేయాలంటే రెండేళ్ళు పడుతుంది. ఆ రెండేళ్ళు కొత్త కొత్త టెక్నాలజీ ప్రకారం వాళ్ళు చేయొచ్చు, కానీ కాంట్రాక్టర్ రాడు, సరిగా చెయ్యడు. వాళ్ళ కాంట్రాక్టర్లు దొరికితే సరిగా చేసేటోళ్ళు దొరకరు. అట్లాంటిది ఆ రిపేర్ నిమిత్తం ఇప్పుడు ఏం చేస్తున్నారు, సింగూరు ఖాళీ చేస్తున్నారు. సింగూరు ఖాళీ చేస్తే ఎంత కష్టమవుతుందో ఒకసారి ఆలోచించు. మనకి ఇప్పుడు తెలుస్తలేదు, రేపు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి కనబడబోతా ఉంది, మన కళ్ళ ముందు కనబడుతుంది. మంచి నీళ్లు దొరకాయి, జీవాలకు నీళ్లు దొరకాయి. సింగూరు నుండే మన కేసీఆర్ గారు మిషన్ భగీరథ పెట్టి ఈ నాలుగు జిల్లాలకు సంబంధించి కామారెడ్డి, అదేవిధంగా సంగారెడ్డి, ఆ మెదక్, అదేవిధంగా నిజామాబాద్, ఈ జిల్లాలకు సంబంధించిన సింగూరు నీళ్ళే వెళ్తా ఉన్నాయి మనకు హైదరాబాద్. కానీ ఇప్పటి వరకు ఆ మంచినీళ్లకు ఆల్టర్నేట్ కూడా పెట్టలే. రైతులు నష్టపోతారు. ఇది డైరెక్ట్ గా ఇరవై ఒక్క వేల ఎకరాలు, ఇండైరెక్ట్ గా నలభై వేల ఎకరాలు సింగూరు కింద ఎంఎన్ కెనాల్, ఎఫ్ఎన్ కెనాల్ కింద పండించుకునే పంట నలభై వేల ఎకరాల రైతులు మోసపోతున్నారు కదా, నష్టపోతున్నారు కదా, నీళ్లు ఇస్తలేరు కదా. మరి నీళ్ళు ఇయ్యనప్పుడు ఏం చేయాలి? నీళ్ళు ఇస్తలేమని చెప్పి ముందుగానే ప్రకటించి, క్రాప్ హాలిడే ప్రకటించి ఎకరానికి ఇన్ని పైసలు నష్టపరిహారిస్తామని చెప్పాలి. కనీసం ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే మరి సింగూరు నీళ్ళు ఇస్తలేరట. మేము రిప్రజెంటేషన్ ఇచ్చినాక బీఆర్ఎస్ పార్టీ పరంగా మేమందరం వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మాకు నీళ్లను రిలీజ్ చేయండి, సింగూరు నుండి రిలీజ్ చేయలేని పరిస్థితి ఉంటే నష్టపరిహారం ఇవ్వండి, దేని మీదైనా స్పష్టత ఇవ్వండి అంటే తెల్లారి మెల్లగా సావుకారు చల్లగా చెప్పిండు కలెక్టరు, ఏంది నీళ్ళు ఇత్తలేమని.
మీ అందరికీ తెలిసిందే. గత పది సంవత్సరాల కాలంలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక రైతుగా, రైతుకున్నటువంటి కష్టాలన్నీ తెలిసినటువంటి వ్యక్తిగా ఏనాడు కూడా మనని రోడ్ ఎక్కేటువంటి పరిస్థితి తీసుకురాలేదు. ఎందుకంటే మనకు ముఖ్యంగా మన మెదక్ జిల్లాలో సాగునీరు లేదు కాబట్టి సింగూరు జలాలే మనకు ప్రధానమైనటువంటి ఒక ఆలోచనతోని సింగూరు జలాలను కేవలం మెదక్ జిల్లాకే కేటాయిస్తూ, మరి అదేవిధంగా నిజాం సాగర్ కి సంబంధించినటువంటి వాటికి ప్రాజెక్టు కోసం మన నీళ్లు హల్దీవాగు నుంచి వాళ్ళకి నీళ్లు అందించేటువంటి కార్యక్రమాన్ని ఆలోచనతో చేసినటువంటి వ్యక్తి మన కేసీఆర్ గారు. ఈ రోజు పది సంవత్సరాలు కడుపు నిండా తిని కునుకు కడుపు కంటి నిండా నిద్రపోయినటువంటి రైతులు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ వచ్చింది, రైతుల కష్టాలు మొదలైనాయి, రోడ్ల మీదకి వచ్చేటువంటి పరిస్థితి వచ్చింది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు సింగూరు ప్రాజెక్ట్ కి సంబంధించి మరి వర్షాలు బాగా పడ్డాయి. మొన్న వర్షాలు పడి ఫ్లడ్ బాగా వస్తా ఉంటే నీళ్ళన్నీ కూడా వృధాగా వదిలేసుకోవడం జరిగింది. ఇప్పుడు పదహారు టీఎంసీల నీళ్లు ఉన్నాయి, దాంట్లో ఐదు వందల ఇరవై అడుగులకు సంబంధించిన నీళ్లు ఉంటే వ్యవసాయానికి వదలాలి అని చెప్పేసి ఒక మరి జీవో కూడా ఉంది. ఆ విధంగా ఈ రోజు వ్యవసాయానికి నీళ్లు వదలకుండా సింగూరు డ్యామ్ ని ఏదైతే ఉందో దాన్ని రిపేర్ చేయాలని ఒక ఆలోచనతో మరి ఈ రోజు రైతులకు కష్టాలు వచ్చే విధంగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే అనాలోచితమైనటువంటి నిర్ణయం, వారికి రైతులకు ఏ విధంగా నీళ్లు అందించాలోనే తెలియనటువంటి పరిస్థితిలో మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ రైతులందరూ కూడా రోడ్డు ఎక్కేటువంటి పరిస్థితి తీసుకుని రావడం జరుగుతోంది. మరి ఈ సింగూరు జలాలకు సంబంధించి మనం డ్యామ్ సేఫ్టీ చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్స్పర్ట్ కమిటీస్ వాళ్ళు చెప్తా ఉన్నారు ఏంటంటే, వాళ్ళ నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారే మన అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. ఏమని, ఈ నీళ్ళంతా కూడా వదలకపోతే వదిలేస్తే రేపొద్దున మాకు తాగునీరు సమస్య వస్తది, మరి అదే విధంగా బ్యాక్ వాటర్ ఏదైతే ఉందో దానివల్ల మాకు వ్యవసాయానికి నీళ్లు రాకుండా పోతే మనకు రైతులు నష్టపోతారని చెప్పేసి చెప్పడం జరిగింది.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు.
నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.